అనుదిని వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము సువార్త మొదటి అధ్యాయము ఆది అందు వాక్యం ఉండను వాక్యము దేవుని యొద్ద ఉండెను వాక్యము దేవుడై ఉండెను అది ఆది అందు దేవుని యొద్ద ఉండెను సమస్తమును ఆయన మూలముగా కలిగెను కలిగి ఉన్న దేతయు ఆయన లేకుండా కలుగలేదు ఆయనలో జీవముండెను ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాని గ్రహింపకుండెను దేవుని వద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను అతని పేరు యోహాను అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగుని గూర్చి ఇచ్చుటకు సాక్షిగా వచ్చాను అతడు ఆ వెలుగు ఉండలేదు కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చను నిజమైన వెలుగు ఉండెను అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది ఆయన లోకములో ఉండెను లోకమాయన మూలంగా కలిగను కానీ లోకం ఆయనను తెలుసుకొనలేదు ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చెను ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు తను ఎందరు అంగీకరించరో వారికి అందరికీ అనగా తన నామందు ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించను వారు దేవుని వలన పుట్టినవారే కానీ రక్తము వలనైనను శరీరేచ్చల వలనైనను మనుష్యేచ్చల వలనైనను పుట్టినవారు కారు ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించను తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి యోహాను ఆయనను గూర్చి సాక్షమిచ్చుచు నా వచ్చువాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే ముందటివాడాయననియూ నేను చెప్పినవాడు ఈయనే అనియు ఎలుగెత్తి చెప్పెను ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి ధర్మశాస్త్రము మోష ద్వారా అనుగ్రహింపబడెను కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగేను ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు తండ్రి రమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను నీవెవడ పని అడుగుటకు యూదులు ఎరుషలేము నుండి యాజకులను లేవీలను యోహాను నందుకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే అతడు ఎరుగనక ఒప్పుకొనేను క్రీస్తును కానని ఒప్పుకొనెను కాగా వారు మరి నీ వెవరవు నీవు ఏలియావా అని అడుగగా అతడు కాదనేను నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరమిచ్చను కాబట్టి వారు నీ వెవరవు మమ్మను పంపిన వారికి మేము ఉత్తరం ఇవ్వలేను గనుక నిన్ను కూర్చి నీవేమీ చెప్పుకొంచున్నావని అతని అడిగిరి అందుకు అతడు ప్రవక్త అయిన యషయా చెప్పినట్లు నేను ప్రభుత్వ సరాళము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పుకొని శబ్దము అని చెప్పాను పంపబడినవారు పరిశీలకు చెందినవారు వారు నీవు క్రీస్తువైనను ఏరియా పైనను ఆ ప్రవక్తవైనను కానియేడలా ఎందుకు బాప్తిష్మమిచ్చుచున్నావని అతనిని అడుగగా యోహాను నేను నీళ్లలో బాప్తిష్మం ఇచ్చుచున్నాను కానీ నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు మీరు ఆయన నెరుగరు ఆయన చెప్పుల వారు విపుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను యోహాను బాప్తీస్మ మిర్చిచున్న యోర్ధాను నదికి ఆవలనున్న బేతనియాలో ఈ సంగతులు జరిగేను మరునాడు యోహాను తన యొద్దకు రాగా చూచి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటివాడాయనని నేనెవరిని కూర్చి చెప్పితేనో ఆయనే ఈయన నేను ఆయనను ఎరుగనైతిని గాని ఆయన ఇస్రాయేల్కు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో బాప్తిష్మ ఇచ్చుచు వచ్చితనని చెప్పాను మరియు యోహాను సాక్ష్యం ఆత్మ పావురము వలె ఆకాశం నుండి దిగివచ్చుట చూచితిని ఆ ఆత్మ ఆయన మీద నిలిచాను నేను ఆయనను ఎరుగనైతిని కానీ నీళ్లలో బాప్తిస్మమిచ్చుటకు ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగివచ్చి నిల్చుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిచ్చువాడని ఇచ్చువాడని నాతో చెప్పాను ఈయని దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చి నేను మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిల్చుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని పిల్ల అని చెప్పెను అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి ఏసు వెనుకకు తిరిగి వారు తను వెంబడించుట చూచి మీరేం వెతుకుచున్నారని వారిని అడుగగా రబ్బీ నీవు ఎక్కడ కాపురం ఉన్నావని ఆయనను అడిగిరి రబ్బీ అను మాటకు బోధకుడని అర్థము వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి ఆ దినము ఆయన యొద్ద బస చేసిరి అప్పుడు పగలు రమారమి నాలుగు గంటల వేళ ఆయను యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను బేతురు యొక్క సహోదరుడైన ఆంధ్రేయ ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూచి మేము మెస్సియాను కనుగొంటుమని అతనితో చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను మెస్సియా అను మాటకు అభిషక్తుడని అర్థము యేసు అతని వైపు చూచి నీవు యోహాను కుమారుడవైన సీమోనువు నీవు కేఫా అని చెప్పెను కేఫాను మాటకు రాయి అని అర్థము మరునాడు ఆయన గలిలేకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని అతనితో చెప్పాను ఫిలిప్పు బెట్సైదా వాడు అనగా ఆంధ్రేయ పేతురు అనువారి పఠనపు కాపురస్తుడు ఫిలిప్పు నతానియలను కనుగొని ధర్మశాస్త్రంలో మోషయ్యు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసురో ఆయనను కనుగొంటిమి ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పాను అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతని అడుగగా వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనిను ఏసు నతనయేలు తన ఎద్దుకు వచ్చుడు చూచి ఇదిగో ఇతడు నిజముగా ఇస్రాయేయుడు ఇతని ఎందు ఏ కపటమనో లేదని అతని గూర్చి చెప్పాను నన్ను నీవేలాగు ఎరుగుదు అని నతనయేలు ఆయనను అడుగుగా యేసు ఫిలిప్పు నిన్ను పిలువకు మునిపే నీవు ఆ చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పాను నతని ఏలు బోధకుడా నీవు దేవుని కుమారుడవు ఇస్రాయల్ రాజువు అని ఆయనకు ఉత్తరం ఇచ్చెను అందుకు ఏసు ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా వీటి కంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను ఇంతటితో ఈ దిన పాఠ్యభాగము సమాప్తము